అమెరికా జూలై నాలుగున రెండు వందల నలభై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే వేడుకలను జరుపుకున్నది. పదిహేడు వందల డెబ్బై ఆరవ సంవత్సరము జూలై నాలుగవ తేదీన రెండవ కాంటినెంటల్ కాంగ్రెస్ స్వాతంత్ర ప్రకటనను ఆమోదించింది. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను స్థాపించిన జ్ఞాపకార్థం జూలై నాలుగున అమెరికా ఇండిపెండెన్స్ డే జరుపుకుంటుంది. పంతొ పదిహేడు వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో అమెరికా పదమూడు కాలనీలు బ్రిటన్ చక్రవర్తి కింగ్ జార్జ్ త్రీకి లోబడి ఉండవని రెండవ కాంటినెంటల్ కాంగ్రెస్ ప్రతినిధులు ఫిలడెల్ఫియాలో జరిగిన సమావేశంలో స్వాతంత్ర ప్రకటన ఆమోదించారు. జూలై రెండు లీ తీర్మానం ఆమోదించడం ద్వారా కాంగ్రెస్ స్వాతంత్రం పొందటానికి ఓటు వేసింది మరియు రెండు రోజుల తరువాత అనగా పదిహేడు వందల డెబ్బై ఆరు జూలై నాలుగున అమెరికాకు స్వాతంత్రం వచ్చింది. సమయంలో పదిహేడు వందల డెబ్బై ఆరులో గ్రేట్ బ్రిటన్ నుండి పదమూడు కాలనీలను చట్టబద్ధముగా వేరు చేయడం జూలై రెండున జరిగింది. స్వాతంత్రము జూలై నాలుగవ తేదీన అమెరికాకు వచ్చింది.